స్టోరీ ప్రేమంటే ఇదేరా కథలోనికి వస్తే. సినిమాలు, పార్కుల్లో షికార్లకు, ఒకే సీసాలో రెండు స్ట్రాలు వేసుకుని కూల్ డ్రింకులు తాగడం, అమ్మాయి కోసం ఏ అర్ధరాత్రో గోడ దూకి హీరోలా ఫీలవడం ప్రేమంటే ఇంతేగా అనుకునేదాన్ని గతంలో. ఆ అభిప్రాయాన్ని పూర్తిగా మార్చేశాడు అభి. అభి మా పెదనాన్నగారబ్బాయి. నాకన్నా మూడేళ్ళు చిన్న. వాళ్ళది స్థిరాస్తి వ్యాపారం. లెక్కలేనంత డబ్బు. వాడికేమో స్నేహితులంటే ప్రాణం. వాళ్ళ కోసం మంచినీళ్ళ ప్రాయంలా ఖర్చు పెట్టేవాడు. ఎవరికి ఏ సమస్య వచ్చినా అక్కడ వాలిపోయేవాడు. ఈ అతి మంచితనంతో చదువును నిర్లక్ష్యం చేసేవాడు. డిగ్రీలో వాడికి ఆయేషా పరిచయమైంది. తనని చూస్తుంటే బొంబాయి సినిమాలో మనీషా కొయిరాలే గుర్తొస్తుందక్కా. తను కనపడకపోతే ప్రాణం లాగేసినట్టు ఉంటుంది అంటుంటే నవ్వుకునేదానిని. ఎంతైనా వయసు ప్రభావం కదా. తన వెనకాల తిరిగి తిరిగి మొత్తానికి ఎలాగోలా మాట కలిపాడు. నా వెంటపడి టైం వేస్ట్ చేసుకోకు, మనకి కుదరదు, మా వాళ్ళు అస్సలు ఒప్పుకోరు అని ఆ అమ్మాయి ఓసారి చెప్పిందట. మా వాడేమో ఒక్కసారి ఫిక్స్ అయితే తన మాట తానే వినని రకం. ఏ మాయ చేశాడో మొత్తానికి ఆ అమ్మాయితో ఆ మూడు అక్షరాల పదాన్ని పలికించాడు. సెకండియర్లో వాళ్ళ ప్రేమ సంగతి ఓ రోజు ఆయిషా వాళ్ళింట్లో తెలియడంతో తనకి చావబాదారు. అభి తన ఫ్రెండ్స్ని తీసుకెళ్ళి గోలగోల చేశాడట. ఆయిషా వాళ్ళ నాన్న మా పెద్దనాన్న దగ్గరికి వచ్చి నోటికొచ్చినట్లు తిట్టారు. పోలీసు కేసు పెడతానని బెదిరించారు. పరువు పోయిందని పెదనాన్న చాలా బాధపడ్డారు. పైగా ఆయనకి కులం పట్టింపు ఎక్కువ. ఇంకోసారి ఆ అమ్మాయి పేరెత్తినా, తనతో కనిపించినా ఇంట్లోకి రానివ్వనని అభిని తిట్టారు. ముందే చెప్పానుగా మావాడు ఎవరి మాటా వినని రకమని. సీన్ కట్ చేస్తే ఈ రెండేళ్లలో చాలా జరిగాయి. పెద్దలు ఎంత కట్టడి చేసినా వాళ్ళు కలుసుకోవడం మానలేదు. దాంతో ఆయిషాకి వేరే అబ్బాయితో నిఖా ఫిక్స్ చేశారు. అప్పుడే మావాడు హీరోలా మారిపోయాడు. ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయి గుడిలో పెళ్లి చేసుకున్నాడు. స్నేహితులే పెళ్లి పెద్దలయ్యారు. అప్పటికి ఇద్దరి వయసు ఇరవై ఏళ్లే. సినిమాల్లో హీరో హీరోయిన్లా పెళ్లి తర్వాత శుభం కార్డు పడుతుంది. అభికి మాత్రం కష్టాల టైటిల్ కార్డు పడింది. మావాడికి పంతం ఎక్కువ కదా. ఇంట్లోంచి బెంగళూరు వెళ్ళిపోయేటప్పుడు ఇంట్లోంచి నయా పైసా తీసుకెళ్ళలేదు. అక్కడే చిన్న గది తీసుకుని కాపురం పెట్టాడు.
కొద్ది నెలలు ఫ్రెండ్స్ సహాయం చేశారు. మా వాడికి డిగ్రీ కూడా లేకపోవడంతో మంచి ఉద్యోగం దొరకలేదు. దాంతో టెలికాలర్గా, కంప్యూటర్ ఆపరేటర్గా ఏవో చిన్నా చితకా పనులు చేసేవాడు. ఆయిషా గర్భవతి అయ్యాక కష్టాలు రెట్టింపయ్యాయి. ఖర్చులు పెరగడమే కాదు, ఆ అమ్మాయిని చూసుకునేవాళ్ళే లేరు. ఆ సమయంలో వాడి మంచితనమే కాపాడింది. తన స్నేహితుడి అక్క బెంగళూరులో ఉద్యోగం చేసేది. ఆయిషాకి తనే పెద్ద దిక్కుగా మారింది. కానీ వాళ్ళ దగ్గర డబ్బు లేక ప్రభుత్వ ఆస్పత్రిలో ప్రసవం చేయించారు. ఈ సంగతులన్నీ అభినే అప్పుడప్పుడు ఫోన్ చేసి చెబుతుండేవాడు. నాకు ఏడుపొచ్చేది. వీలైనంతలో కొద్దిగా డబ్బులు సర్దుబాటు చేసేదాన్ని. అభి ఎలా ఉండేవాడు? కార్లలో తిరిగేవాడు. ఏసీ రూముల్లో నిద్రపోయేవాడు. స్నేహితుల కోసం వేలు లక్షలు ఖర్చు చేసే తను ఈ రెండు మూడు వేలు చేబదులు తీసుకుంటూ జీవితం నెట్టుకురావడం నాకాశ్చర్యమేసేది. ఇన్ని కష్టాల్లోనూ వాడి ముఖంపై చిరునవ్వు చెరగనిచ్చేవాడు కాదు. ఇంకా విచిత్రం ఏంటంటే ఈ రెండేళ్లలో ఇంటికొచ్చి వాళ్ళ నాన్నను రూపాయి అడగలేదు. ఆ జంట మధ్య ప్రేమ ఇసుమంతైనా తగ్గలేదు. ఇరవై రెండేళ్లకే ఎన్నో ఎత్తుపల్లాలు, వందేళ్ల జీవితాన్ని చవిచూసిన ఆ ఇద్దర్నీ చూస్తుంటే నాకిప్పుడు ప్రేమపై గౌరవం రెట్టింపయింది. అన్నట్టు అభికి నేనొక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నా. పెదనాన్న, నాన్న, బాబాయ్ మా ముగ్గుర్లో నేనొక్కదాన్నే అమ్మాయిని. నేనంటే అందరికీ ప్రాణం. ఈ మధ్యే నాకు పెళ్లి కుదిరింది. పెద్దనాన్న ఏం బహుమానం కావాలని అడిగారు. అభిని ఇంటికి తీసుకురా, అలాగైతేనే పెళ్లిపీటలెక్కుతా అన్నా. మొదట్లో బెట్టు చేశారు. నేను అలక మానలేదు. ఆయన కొంచెం తగ్గారు. మీకు మనవడు పుట్టాడు అనే శుభవార్త చెప్పా. పూర్తిగా కరిగిపోయారు. ఇక అభిని ఇంటికి రప్పించే బాధ్యత నేనే తీసుకున్నా. వాడికి ఇంకా ఈ విషయం తెలియదు. ఫోన్ చేసి కూడా చెప్పను. నేనే బెంగళూరుకు వెళ్ళి తీసుకొద్దాం అనుకుంటున్నా. చూడాలి ఆ అపర ప్రేమికుడు ఎలా స్పందిస్తాడో! ఈ కథలో మాదిరిగానే ప్రేమంటే ప్రేమించి విడిపోవడం కాదు. ప్రేమంటే బాధ్యతగా నిలబెట్టుకోవడం. ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడం.
ఎల్లప్పటికీ తనకి కన్నీరు రాకుండా చూసుకోవడం, కష్టాల్లోనూ నష్టాల్లోనూ సుఖాల్లోనూ అన్నింట్లోనూ వెంటగా ఉండడం అనేది తన బాధ్యత అని నిర్వర్తించాలి. ఇద్దరు కలిసిమెలిసి సంసార జీవితాన్ని కొనసాగించాలి. అదే ప్రేమ అంటే. పెద్దలకు మన మీద నమ్మకం కుదరాలి. ప్రేమ అంటే అందరూ ప్రేమించుకుంటారు, విడిపోతారు అని కాదు, కలిసి ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు అని వాళ్ళకి మనం నిరూపించి చూపాలి. అదే ప్రేమ. నేనేదైనా తప్పుగా చెప్పి ఉంటే మీరు చెప్పండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని కథల కోసం. బాయ్.